రాళ్లు కూడా సైజు పెరుగుతాయా? మనుషులు, మొక్కలు, జంతువుల్లాగే రాళ్లు కూడా ఎత్తు పెరుగుతాయా? రాళ్లు, శిలలు ఒకటి కావా? అసలు వాటి మధ్యన తేడా ఏంటి? అవెలా పెరుగుతాయి? ఎందుకు పెరుగుతాయి? శాస్త్రవేత్తలు ఏం చెబుతున్నారు? రాయి, శిల అనే పదాలు ఒకేలా అనిపించవచ్చు, కానీ ఇవి రెండు వేరువేరని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. శిలలు అంటే భూమి లోపల సహజంగా ఏర్పడిన ఖనిజాల సమూహమని, ఇవి చాలా పెద్దవి, భూమికి స్థిరంగా అతుక్కుని ఉంటాయని చెబుతున్నారు. ఇక రాళ్లు అంటే ఈ శిలలు కాలక్రమంలో పగిలిపోయిన చిన్న ముక్కలు, మన చేతులతో లేదా యంత్రాలతో ఎత్తగలిగేంత సైజులో మాత్రమే ఉంటాయని, ఇళ్ల నిర్మాణంలో వాడే రాళ్లు, నదీ తీరాల్లో కనిపించే రాళ్లు ఈ కోవకే చెందుతాయని నిపుణులు చెప్తున్నారు. ఇక రాళ్లు పెరుగుతాయా అంటే రాళ్లు అనేవి మొక్కల్లా మనుషుల్లా పెరగవని, కానీ వాటి పరిమాణంలో మార్పులు వస్తాయని చెబుతున్నారు. రాళ్లు జీవపరంగా పెరగవని, అంటే కణ విభజన, జన్యు పెరుగుదల లాంటివి రాళ్లల్లో ఉండవని అంటున్నారు. కానీ వాటి పరిమాణం కాలక్రమంలో మారవచ్చని, దీనిని గ్రోత్ అని అంటారట. అయితే ఇది కేవలం రసాయన ఖనిజాల డిపాజిషన్ మాత్రమేనని, రాళ్లు పెరిగే ఛాన్సే లేదని చెబుతున్నారు. రాళ్లు తరుగుతాయా అంటే రాళ్లు తరగడం అనేది జరుగుతుందని, వాటి సైజును బట్టి మనకు ఈజీగా అర్థమవుతుందని చెప్తున్నారు. గాలి, వాన, ఎండ, ఉష్ణోగ్రత మార్పులు, పీడనం, అలల ప్రభావం ఇవన్నింటి వల్ల రాళ్ల సైజు తగ్గుతుందట. సముద్ర తీరాల్లో అలలు రాళ్లను గుండ్రంగా మార్చేస్తాయి. కొండ ప్రాంతాల్లో వర్షం, ఎండ వల్ల రాళ్లలో చీలికలు వస్తాయి. కాలక్రమంలో పెద్ద శిలలు కూడా మైదానాలుగా మారిపోతాయి. వీటన్నిటినీ గమనించినట్లయితే రాళ్లు సైజు తగ్గిందనే విషయం అర్థమవుతోంది. అసలు రాళ్లు పుట్టినప్పుడు ఎలా ఉన్నాయో నేటికి రంగు రూపుల్లో అలాగే ఉన్నాయా అంటే రంగు రూపు ఆ రాళ్లలో ఉన్న ఖనిజాలపై ఆధారపడి ఉంటుందట. ఐరన్ ఎక్కువైతే ఎర్రగా, క్వార్ట్ ఎక్కువైతే తెల్లగా, కార్బన్ పదార్థాలు ఉంటే ముదురు రంగులో కనిపిస్తాయని, వాతావరణ ప్రభావాల వల్ల రాళ్లపై పొరలు ఊడిపోతాయని, చీలికలు వస్తాయని అంటున్నారు. ఆకారం కూడా మారుతుందని నిపుణులు చెబుతున్నారు. అయితే ఇదంతా వెదరింగ్ వల్ల జరుగుతుందట.
మన నిత్య జీవితంలో చూసే రాళ్లు అనేక ఆకృతులలో కనిపిస్తూ ఉంటాయి. రంగు, రూపు, సైజు ఇలా అన్నింటిలోనూ దేనికదే ప్రత్యేకమైనదిగా ఉంటుంది. మరి రాళ్లన్నీ ఒకేలా ఎందుకుండవు అంటే ఒక్కో రాయి ఒక్కో రకమైన పరిస్థితిలో ఏర్పడుతుంది. ఆ సమయంలో అక్కడున్న వాతావరణ పరిస్థితులు వేర్వేరుగా ఉండొచ్చు. ఒక రాయి ఏర్పడినప్పుడు అక్కడున్న ఉష్ణోగ్రత వేరుగా ఉండి దాని పీడనం వేరుగా ఉండొచ్చు. అలాగే ఆ రాయిలో ఉండే ఖనిజాల మిశ్రమం కూడా వేర్వేరుగా ఉండొచ్చు. మరో రాయి ఏర్పడిన పరిస్థితులతో పోల్చినప్పుడు ఇవి పూర్తిగా విరుద్ధంగా ఉండవచ్చు. అందుకే కొన్ని రాళ్లు చాలా గట్టిగా ఉంటాయి, మరికొన్ని సులభంగా పగిలిపోయేలా ఉంటాయి, కొన్ని మెరుస్తాయి, ఇంకొన్ని మసకగా ఉంటాయని శాస్త్రవేత్తలు చెబుతున్నారు.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.